GS 85 స్వాగతం. నేను సునీల్ చంద్ర. కలకత్తా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మొన్న ఒక డాక్టర్ మీద జరిగిన అఘాయిత్యానికి సంబంధించి జిల్లాలో కూడా దాని మీద మాట్లాడడం కోసం మహిళలు మరియు సంబంధించిన ఆర్గనైజేషన్కి సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. ఓకే, అందరికీ నమస్తే అండి. నా పేరు సుబ్రహ్మణ్యము. నేను ఆర్డిటి సంస్థలో స్వచ్ఛంద సేవకునిగా పనిచేయడం జరుగుతుంది. మౌమిత పైన జరిగినటువంటి అత్యాచారానికి, దుర్ఘటనకు సంబంధించి మా ఆర్డిటి సంస్థలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెద్దలు శ్రీమతి విశాల మేడం గారి సమక్షంలో మహిళలపై జరుగుతున్నటువంటి హింసలను, అన్యాయాలను అరికట్టాలి అనే ఒక నినాదంతో మేము మా సంస్థ ముందుకు వెళుతూ ఉంది. మరి అందులో భాగంగా మరి మౌమితాపై జరిగినటువంటి అన్యాయాన్ని, అక్రమాలను ఇలాంటివి జరగకోకుండా అరికట్టాలనే ఉద్దేశంతో కఠినంగా నిందితులను శిక్షించాలని ఒక నినాదంతో ముందుకు వెళుతూ ఉన్నాం. గ్రామాల్లో కూడా చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వాటికి అంతటికీ కారణం ఏంటి అంటే మన కుటుంబాలలో కూడా మనము అమ్మాయిలకైతే చెప్తూ ఉన్నాము, అమ్మాయిలు ఈ విధంగా ఉండాలా, ఈ విధంగా వెళ్ళాలా, ఈ విధంగా తిరిగి రావాలని. అబ్బాయిలకు కూడా మంచి విషయాలు, విలువలు తల్లిదండ్రులుగా మనం ఇవ్వగలిగితే, కుటుంబం నుంచి బాధ్యతలు అనేటివి మోయగలిగితే, కుటుంబంలో సమస్యలు రాకోకుండా ముందుకు గన విలువలతో పెంచగలిగితే ఈ సమస్యలు బయట కూడా రావు అనేది సంస్థ యొక్క ఆశయము. కానీ మహిళలు పురుషులు ఇద్దరూ సమానమే. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు స్పందించాలా, అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగము ముందుండాలా, అక్కడ ఉన్నటువంటి ఆ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ముందుండాలి, అక్కడ ఉన్నటువంటి కళాశాలలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కూడా ముందుండి వీటిని వెంటనే కూడా ఇలాంటివి దుర్ఘటనలు జరగకుండా ముందు వెళ్లాల్సిన బాధ్యత వాళ్ళందరిపైన కర్తవ్యంగా ఉంది.
పోస్ట్ మార్టం విషయంలో కూడా ఆగమేఘాల మీద జరిగింది. దాని విషయంలో మహిళా సంఘాలు దేశంలో స్పందించడంలో ఫాస్ట్గా ఉన్నాయని భావిస్తున్నారా? మహిళలు కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారా?
మహిళలు ఎక్కడ నెగ్లెక్ట్ చేయలేదు. ప్రతి ఒక్కరిలోనూ ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో చూసినట్లయితే ప్రతి వ్యక్తిలోనూ కొన్ని తెలివితేటలు ఉన్నాయి, ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ధైర్యము ఉంది ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా. కాకపోతే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అనుగుణంగా ప్రభుత్వాలు ఏ విధంగా స్పందించినాయో మనకైతే వాటి గురించి పూర్తి అవగాహన లేదు, తెలియదు. కాబట్టి మనం వాటిపైన మనం స్పందించలేము.
ప్రభుత్వాలు వ్యక్తిని బట్టి ఆయా లీడర్స్ని బట్టి స్పందిస్తున్నాయి కాబట్టి దీనివల్లనే మహిళలకు విరక్తి వచ్చింది, మహిళలు కూడా భయపడుతున్నారు అంటారు అని ఒక మాట వినబడుతుంది. నిజమా ఇది?
అది నిజమే. ప్రభుత్వాలు ముందుండాలా, ప్రభుత్వాలు ప్రజలను రక్షించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. భూపాలపల్లి మండలంలో ఉన్నటువంటి 10 గ్రామాల నుంచి వచ్చినటువంటి మహిళలందరూ కూడా ఉన్నారు. ఇలాంటి సమస్యలు, దుర్ఘటనలు జరిగినప్పుడు మేమందరము కూడా ఉన్నాము. ఇలాంటి సమస్య జరగకూడదనే ఒక ఆలోచనతోనే ఈరోజు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొనడం కూడా జరిగింది.
సూటిగా చెప్పండి సార్, తప్పు చేసిన వాళ్ళ పొరపాట, డిలే చేసిన ప్రభుత్వాల పొరపాట?
తప్పు చేసిన వాళ్ళ పొరపాటు, అందుకే కఠినంగా శిక్షించాలనేసి మేము కూడా కోరుకుంటున్నాం.
శిక్షలు మరి వేగంగా అమలు కావడం లేదు. అసలు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? దీని మీద ఏమైనా మీ డెవలప్మెంట్ సంస్థ కావచ్చు, మీతో ఉన్న మహిళలు కావచ్చు, దీని ఏమైనా మీరు భావం వ్యక్తం చేస్తున్నారా?
ఓకే, న్యాయస్థానాలు వాటిపైన ఆలోచన చేయాలా, ఎందుకు శిక్షను లేటుగా ముందుకు తీసుకొని పోతున్నారు అనేది న్యాయస్థానాల పరిధిలో ఉంటుంది కాబట్టి న్యాయస్థానాలు వాటిని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రభుత్వాలు కూడా ముందుకు తీసుకొని పోవాల్సిన బాధ్యత ఉంది.
మహిళ మీద, ఏ స్టూడెంట్ మా అమ్మాయి మీద జరిగినటువంటి దుర్ఘటనల మీద ప్రభుత్వాలు కానీ చట్టాలు కానీ ఎప్పుడు వేగంగా స్పందించి శిక్షను అది నిరూపించే క్రమంలో వేగంగా ముందుకెళ్ళి దానికి పోలీస్ అయినా ప్రభుత్వాలైనా చట్టమైనా వేగంగా స్పందించి నిందితుడిని శిక్షించినప్పుడే మాత్రమే మహిళలకి న్యాయం జరిగిందని భావించడానికి ఆస్కారం ఉంది. ఒక మహిళ కోసం తరలి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలోని భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మహిళా లోకానికి మరియు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారికి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం. నేను Sunil Chandra, GS 85. Thank you, have nice day.